నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రెడ్డి సామాజిక వర్గమే జగన్ ఓటమికి కారణమా? రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించిన ఆ సామాజిక వర్గమే ఇప్పుడు జగన్ని ఓడించిందా అంటే ఎస్, అవును, రెడ్డి సామాజిక వర్గమే జగన్ పార్టీని ఓడించింది. మరి ఇంతకీ రెడ్డి సామాజిక వర్గం ఏం చేశారు, ఎలా ఓడించారు అనే విషయాలు తెలిస్తే జగన్ ఇంత పెద్ద పొరపాటు ఎందుకు చేశాడు అనిపిస్తుంది. మరి ఇంతకీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ పొరపాటేంటి, రెడ్డి సామాజిక వర్గం ఎందుకు ఎదురు తిరిగిందో ఈ వీడియోలో క్లుప్తంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ముందుగా అసలు మనం మాట్లాడుకుంటే దాదాపు డెబ్బై నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం చాలా బలంగా ఉంటుంది. కానీ ఆ డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడలేకపోయింది. మరీ ముఖ్యంగా రాయలసీమలో అయితే గడ్డు పరిస్థితిని ఎదుర్కొంది. రాయలసీమనే కాదు, రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి అటు ప్రకాశంలో కానీ ఇటు నెల్లూరులో సైతం పూర్తిగా అధ్వాన్నమైన పరిస్థితిని ఎదుర్కొంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తమవాడిగా చూసుకొని రెడ్డి సామాజిక వర్గం అంతా ఒక్కటై ఆయన గెలిపించారు. అంతెందుకు, జగన్ పాదయాత్ర చేసినప్పుడు కానీ అలాగే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డికి వారంతా అండగా ఉన్నారు. మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు రిజల్ట్స్ని కనుక గమనిస్తే దాదాపు రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలిచింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచాక మరి వాళ్ళకి ఏమైనా న్యాయం చేశాడా, ఏం జరిగింది అనేది ఒక్కసారి చూస్తే అంతగా అంటే అటు పాదయాత్రలో కానీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కానీ అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా తమవాడు అనుకుని పూర్తిగా ఇంటింటికి తిరిగి ఇంక్లూడింగ్ ఆ పార్టీ నుంచి ఎలాంటి ఫండ్స్ రాకపోయినా కూడా రెడ్డి సామాజిక వర్గం ఒక్కతాటిపైకి వచ్చి ప్రతి ఇంటింటికి తిరిగి మరి జగన్మోహన్ రెడ్డి కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ప్రచారం నిర్వహించింది. కేవలం రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్న ప్రాంతంలోనే కాదు, ప్రతి ప్రాంతంలో కూడా రెడ్డిస్ అందరూ కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఆయన ఆయనని గెలిపించారు, ఆయన పార్టీని గెలిపించారు. మరి ఇంత చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ సామాజిక వర్గానికి చేసింది ఏమీ లేదు. కేవలం ఓ నలుగురు రెడ్డి పెద్దలు మినహాయించి మిగతా వారెవ్వరికీ ఆయన ఏమీ చేయలేదు. మన పార్టీ గెలిస్తే ఓ నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు అనుకున్న కాంట్రాక్టర్లకి కూడా బిల్లులే అందలేదు. అంతెందుకు, మీరు ఈ పాటికే వీడియో చూసుంటారు పులివెందుల ఇన్సిడెంట్ గురించి. పులివెందులకి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓ చేదు అనుభవం ఎదురైంది. దాదాపు వంద మంది కాంట్రాక్టర్లకి బిల్లులే రాలేదట. మరి బిల్లులు రాలేదన్న విషయం నాకు ఇప్పుడా మీరు తెలియజేసేది అని సొంత నియోజకవర్గ ప్రజలతోనే మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పటికైనా ఆయనకు అర్థమైందా తన వరకు ఏ విషయం రాలేదు అన్న విషయాన్ని? మరి ఇక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా తమ పార్టీకి అంటే తమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సంతోషంగా మన వాళ్ళకి కాంట్రాక్టర్ కాంట్రాక్ట్స్ వస్తాయి, మనం చేసుకోవచ్చు అనుకుంటే కాంట్రాక్టర్లకి కూడా కనీసం బిల్లులు కూడా అందలేదు. పోనీ సంక్షేమ పథకాలు అందాయా అంటే అది కూడా లేదు. అగ్రవర్ణాల జాబితాలో వారికి ఏ పథకం రాలేదు. అసలు అట్టడుగు వర్గాలు అంటే అట్టడుగు వర్గాల విషయం పక్కన పెట్టేస్తే ఈ సామాజిక వర్గంలోనే పేదవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనీసం వాళ్ళకి కూడా ఎవ్వరికీ సంక్షేమ పథకాలు అందలేదు. పోనీ నామినేటెడ్ పదవులైనా ఏమైనా ఇచ్చాడా అంటే ఎక్కడికక్కడ బీసీ నినాదంతో ఎవ్వరికి ఏమీ చేసింది లేదు. పూర్తిగా సొంత సామాజిక వర్గాన్ని తొక్కిపడేశాడు. పది నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి వెనుకబడిన వర్గాలకి టికెట్స్ ఇచ్చారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. ఇంత చేసినా జగన్ మన కోసం ఏం చేయనప్పుడు మళ్ళీ ఎందుకు గెలిపించాలి అనే ఆలోచనకు వచ్చారు రెడ్డి సామాజిక వర్గం. అందుకే వారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో సైలెంట్ అయిపోయారు. ఎలక్షన్స్కి ముందే కొంతమంది రెడ్డి నాయకులు కూడా పార్టీని వీడిపోయారు. ముఖ్యంగా ఇది చాలా ఎఫెక్ట్ చూపించింది ఈ పార్టీ పైన. సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, అటుపక్క ఆనం రామనారాయణ రెడ్డి, ఇంకా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఇలా వీళ్ళంతా కూడా పార్టీని వీడటం మరి ఇది ఎఫెక్ట్ చాలా చూపించిందనే చెప్పాలి. ఎందుకంటే తమవాడు అనుకొని వాళ్ళు ఓట్లేస్తే జగన్ తమవాడు కాదని కూడా డిసైడ్ అయిపోయారు. ఈ సీనియర్ లీడర్స్ కూడా పార్టీ మారటం, అది కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్సే పార్టీలు మారటం కూడా చాలా ఎఫెక్ట్ చూపించింది. సో ఓవరాల్గా తమవాడు అనుకుంటే పూర్తిగా తమకే వెన్నుపోటు పొడిచాడు. సో అందుకే ఈ రెడ్డి సామాజిక వర్గం గత ఎలక్షన్స్లలో పూర్తిగా తమ సొంత డబ్బులతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో తిరిగి ప్రతి ఇంటింటికి తిరిగి ఓటు వెయ్యమని రిక్వెస్ట్ చేసిన వాళ్ళంతా కూడా ఈసారి పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అందులో కొంతమంది మాత్రం ఎంత కాదనుకున్నా తమవాడు కదా అనుకొని, ముఖ్యంగా పెద్ద అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పైన ఉన్నటువంటి అభిమానంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశారే కానీ మిగతా వాళ్ళంతా కూడా ఎవరికి ఓటేయకుండానైనా ఉన్నారే తప్ప వైసీపీకి మాత్రం ఓటు వేయలేదు. ఇది నేను చెప్పటం కాదు, మేము సర్వే నిర్వహించినప్పుడు రెడ్డి సామాజిక వర్గం వారే మాకు చెప్పినటువంటి మాట. సో ఓవరాల్గా చూస్తే ఈసారి ఓటమికి ప్రధాన కారణం రెడ్డి సామాజిక వర్గం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందులో కూడా మీరు గమనిస్తే దాదాపు రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి డెబ్బై నియోజకవర్గాల్లో అతి దారుణంగా ఓడిపోవడమే ఇందుకు నిదర్శనంగా చెప్పొచ్చు. మరి మీరేమంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం చేశాడా? తమవాడు అనుకుంటే తమకే వెన్నుపోటు పొడిచాడు అని చెబుతున్న మాట వాస్తవమే అంటారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.